Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 5:30, 5, 5:30 అయింది. సో పొద్దున్నే లేచేసాము, అందరు లేచాము. ఆయనకి ఇంకా నిద్ర వస్తుంది, నైట్ పడుకోలేదు. సో తమ్ముడు కూడా వచ్చేసాడు. ఇంకా ముగ్గురు కోసం వెయిటింగ్ మేము, ఫ్రెండ్స్ కోసం. సో వాళ్ళు వచ్చాక ఇంకా బయలుదేరుతాం. వచ్చేసారు, ఇంకా బయలుదేరాము. సో హైవే అయితే ఎక్కేసాము. ఇంకా నార్మల్ హైదరాబాద్ సిటీలో అయితే వెళ్తున్నాము.
ఏం కనిపిస్తలే,
డ్రైవింగ్ చేయనా నిన్ను చూడండి రా.
నన్ను చూడొద్దు, వెనక కనిపిస్తారేమో ట్రై చేసా, కనిపిస్తలే.
అడ్డం పెడతా, నాకు నాకు అడ్డం పెడతా ఉన్నావు.
హాయ్ సాయి.
బొండా తింటారా?
వద్దు, ఆయిల్ ఫుడ్ తినొద్దు. అయ్యో అయ్యో సాయి, అటు తిరుగు సాయి, సెల్ఫ్ తినడం తినను.
ఏయ్
ఇందాక ఒకసారి
ఏంటది?
అందిస్తాను తినేటప్పుడు.
ఏం తీస్తాం? మేము వచ్చేసరికి భూకైలాష్ ద్వాదశ దేవస్థానంకి వెళ్తున్నాం. ద్వాదశ దేవస్థానం, అది పలకడం రావట్లేదు. భూకైలాష్ అని చెప్పి, హైదరాబాద్ భూకైలాష్ అని చెప్తే మీకు తాండూరు దగ్గర చూపిస్తుంది. సో డైరెక్ట్ అక్కడ మ్యాప్లో కొట్టండి, డైరెక్ట్ వెళ్ళిపోండి. సో ఎగ్జాక్ట్లీ తాండూరు సిగ్నల్ వస్తుంది. ఆ సిగ్నల్ దగ్గర నుంచి మీకు రూట్ చూపిస్తాను. యాక్చువల్లీ చాలామందికి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మేము కన్ఫ్యూజ్ అయ్యాము. సో మీరు వెళ్ళేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వద్దు అని చెప్పి ఈ వీడియో మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. సో ఇది నార్మల్ వెళ్ళే రూటు, తాండూరు దగ్గరికి ఇంకా వెళ్ళలేదు. సో తాండూరు దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇది ఎగ్జాక్ట్లీ తాండూరు సిగ్నల్ అండి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళాలి, బట్ మనకి మ్యాప్ అనేది రైట్ చూపిస్తుంది. సో రైట్కి వెళ్ళాము. సో మేము రైట్కి వెళ్ళాము. రైట్ వెళ్ళి కొంచెం లోపలికి వెళ్తే కొంచెం అంటే కొంచెం లోపలికి అంటే ఒక విలేజ్ ఉంది, విలేజ్ సైడ్ చూపిస్తుంది. సో ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు, బట్ కార్స్ వెళ్ళవంట. సో అనవసరంగా మేము అంత దూరం వెళ్ళి ఇంకా వాళ్ళు అట్లానే విచిత్రంగా చూస్తున్నారు, ఏంటా ఏంటా అనుకున్నాము. సో వాళ్ళని అడిగి ఇంకా మళ్ళీ రూట్ తెలుసుకుని మేము బ్యాక్ వచ్చేసాం. ఈ సిగ్నల్ చూసారు కదా, సిగ్నల్ నుంచి మేము రైట్ తీసుకున్నాం ఇందాక, ఇప్పుడు లెఫ్ట్ తీసుకుని వెళ్తున్నాం. సో సిగ్నల్ నుంచి మేము లెఫ్ట్ వచ్చామని చెప్పాను కదా, కొంచెం కొంచెం స్ట్రైట్కి వెళ్తే ఒక 500 మీటర్స్ వెళ్తే ఒక సర్కిల్లా వస్తుంది. ఆ సర్కిల్కి మనము రైట్ తీసుకోవాలి. సో మళ్ళీ ఒకసారి మీకు ఈ రూట్ వచ్చేస్తే మీకు మ్యాప్ చూపించేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు స్ట్రైట్ వెళ్ళి ఒక 200 మీటర్స్ తర్వాత రైట్ తీసుకోవాలి. సో నేను రైట్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఒక విలేజ్లోకి వెళ్ళినట్టు ఫీలింగ్ వచ్చింది. సో విలేజ్లోకి వెళ్ళినట్టు అనిపించింది. విలేజే అది. సో నియర్ టు భూకైలాస్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. మధ్య మధ్యలో కొన్ని స్పీడ్ బ్రేకర్స్ లాగా ఉన్నాయండి, చాలా ఎత్తుగా ఉన్నాయి. దానివల్ల కింద బేస్ అనేది తక్కువ మా కార్కి. సో అందుకే ఆ బేస్ తగులుతూ ఉంది. సో ఇంకా బండి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా లేదా అని చెప్పి చూసి ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోయాము. స్ట్రైట్ వెళ్ళిపోయిన తర్వాత మీకు రూట్ మొత్తం చూపిస్తూ ఉంటుంది. సో స్ట్రైట్ వెళ్ళిపోయాము. ఇక్కడ ఒక రైట్ సైడ్ ఒక చిన్న కాలువలాగా కూడా ఉంది. సో నియర్లీ మేము దగ్గరికి వచ్చేసాము. ఈ లొకేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఫొటోస్ తీయడానికి కూడా చాలా బాగుంటాయి. సో ట్రై చేయండి. వచ్చేసాము మనం, ఫైనల్లీ రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి మీకు బ్లాగ్ చూపిస్తాం. సో సైడ్ కావాల్సినంత పార్కింగ్ ఉంది. సో అక్కడ పెట్టేసి నడుచుకుంటా వెళ్తాం. ఇది వచ్చేసరికి పార్కింగ్ ఏరియా. సో ఇక్కడ ఎన్ని అయినా పడతాయి వెహికల్స్. సో అంత పెద్ద పార్కింగ్ ఏరియా ఉంది ఇక్కడ. సో మేము నడుచుకుంటా వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి టెంపుల్ ఫ్రంట్ వ్యూ అండి. సో ఇక్కడకి వెళ్ళిన తర్వాత మనము ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. టికెట్ కౌంటర్ ఇక్కడ. సో ఇక్కడ 2 రూట్స్ ఉన్నాయండి. ఒకటి డైరెక్ట్ దర్శనం చేసుకోవచ్చు, ఇంకొకటేమో టికెట్ తీసుకుని 40 రూపీస్ తీసుకొని జ్యోతిర్లింగముల దర్శనం అని చెప్పి ఉంది కదా, అంటే మనం ఇది వాటర్లోకి వెళ్ళి లింగాల దర్శనం చేసుకోవాలి. రెండు ఉన్నాయి. సో మేము వాటర్లో వెళ్దామని మెయిన్ వచ్చాము కదా, సో వాటర్లో టికెట్స్ అక్కడ ఇచ్చేసి ఇంకా వాటర్లోకి వెళ్దామని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాం. సో ఒక్కొక్కరికి 40 రూపీస్ అండి అక్కడ టికెట్. సో ఇది ఎంట్రన్స్. సో ఈ ఎంట్రన్స్కి వెళ్ళిన తర్వాత లోపల మనకు వాటర్ ఉంటాయి, ఆ వాటర్లో నడుచుకుంటా వెళ్ళాలి. సో చూసేద్దాం. ఈ వాటర్ అయితే నాకు తెలిసి అంత క్లీన్గా అనిపించలేదు నాకు. సో వాటర్ మారుస్తున్నారో లేదో అయితే తెలీదు, కానీ మధ్యలో శివలింగాలు ఉన్నాయి. సో మ్యాక్స్ మాకు ఈ వాటర్ మొత్తము మన మెడ వరకు వస్తుంది. సో మ్యాక్స్ ఫోన్స్ అవి ఏమి తీసుకెళ్ళకపోతే బెటర్.
హలో గాయ్స్, నేను బయటకు వచ్చేసాను. సో ఎందుకంటే అక్కడ మొబైల్స్ తీసుకెళ్ళినా మనకి ఇక్కడ గొంతు వరకు వస్తుంది వాటరు. సో నేను మొబైల్స్ అన్నీ పెట్టేసి మళ్ళీ తిరిగి వెళ్ళడానికి నేను బ్యాక్ వచ్చేసా మా కార్ దగ్గరికి. సో ఇవన్నీ పెట్టేసి మొబైల్స్, ఇది ఒక్క నేను మొబైల్ తీసుకెళ్తాను, స్టిక్ ఉంది కాబట్టి. సో అన్నీ పెట్టేసి మేము మళ్ళీ తిరిగి వెళ్తాం. ఓకే,
ఆన్లైన్లో చూస్తే వాటర్ కొంచెం మోకాళ్ళ వరకే, హాఫ్ నడుము వరకే వస్తున్నాయని చూసాము. కానీ తీరా వెళ్ళిన తర్వాత మొత్తం గొంతు వరకు వచ్చినాయి వాటరు. సో నడవడానికి కూడా ఇబ్బంది పడ్డాము. నేనైతే ఇబ్బంది పడ్డాను మంచిగా.
చాలా అంటే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. లైట్ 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 వాటర్లో చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఖచ్చితంగా రండి, ఒకసారి అయితే ఎక్స్పీరియన్స్ చేయండి కంపల్సరీ. అది కూడా శివలింగం. అది కనిపిస్తలే నవనీత, వాడి కళ్ళు కనిపిస్తలేదు. ఓ షేర్ సాయి, ఇప్పుడు మునుగు. 3 3 చెయ్యి, చేయండి, నువ్వు కూడా చెయ్యి. ఇంకోటి ఇంకోటి మునుగువే, మూడు మునుగు మునుగు మునుగు. వాటర్ కట్టాలే. ఫోటోవా? తీస్తా. ఏం ఫోటోస్ ఇంకేంటి బయటకు వెళ్ళ.
సో వాటర్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత టెంపుల్ ఇట్లా ఉంది. ఇది నంది వాహనం అండ్ ఫ్రంట్ ఇంకా దేవత ఉన్నారు. సో లోపల శివలింగం ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. సో శివలింగం ఇట్లా ఉంది. సో డైరెక్ట్ బ్యాక్ సైడ్ నుంచి ఇప్పుడు చూపిస్తాను నేను బయట దారి ఎట్లాగ వెళ్ళడము మేము. సో ఇట్లా రైట్ సైడ్ వెళ్తే మళ్ళీ ఇట్లా దారి వస్తుంది. సో వాటర్లో వెళ్ళడం ఇష్టం లేకపోతే డైరెక్ట్ ఇటు నుంచి వచ్చేసి మనము దర్శనం చేసుకుని బయటకు వచ్చేయచ్చు. సో బయటకు వచ్చేసిన తర్వాత మనకి వ్యూ ఇలా ఉంది. మనం కాసేపు కూర్చోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ చూసారు కదా, చెట్టు కింద ప్రీరస్ సంథింగ్, ఇవి ఒక రాజస్వం చూసారు కదా, స్టాచ్యూలు కూడా రియల్గా మనుషులు కూర్చున్నట్టే అనిపించింది నాకు. సో మంచిగా అనిపించింది. సో కాసేపు కూర్చోడానికి, రెస్ట్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది, తినడానికి ప్రశాంతంగా. టెంపుల్ అయితే బాగుంది. నాకు కొన్ని డ్రాబ్యాక్స్ కనిపించినాయి, అది మీకు చెప్పబోతున్నాను.
కాటన్స్ ఉన్నాయా మన లోపలికి వెళ్ళి బయటకు అయితే వచ్చేసాము.
డ్రాబ్యాక్స్ ఏంటంటే మెయిన్లీ
కాటన్ లో ఉంది.
సో ఇప్పుడు డ్రెస్ చేంజింగ్ రూమ్ చూపిస్తాను మీకు. రూమ్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పాడు బయట టికెట్స్ తీసుకునే ఆయన. సో లోపల ఉందో లేదో అయితే తెలీదు. సో ఒక్కసారి అయితే చూసేద్దాము. డ్రెస్సింగ్ రూమ్ ఏమన్నా మనీ తీసుకుంటారా లేదా అది కూడా చూద్దాము. ఇంకా ఇక్కడ ప్రసాదం వచ్చేసరికి పులిహోర 30 రూపీస్, లడ్డు 30 రూపీస్ అని చెప్పి పైన రాశారు. సో మేమైతే ఏమీ తీసుకోవట్లేదు. సో ఒకసారి రూమ్స్ అయితే చూసేద్దాం, మీకు చూపిస్తాను. చూసేయండి, ఇది ఎంట్రీ. యాక్చువల్లీ ఎంట్రీ అటు కదా, అటు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇటు వచ్చేసాము. ఇటు వచ్చేసిన తర్వాత
నాకు నచ్చనివి ఏంటంటే ఇక్కడ ఒక విగ్రహం పడిపోయి ఉంది, అసలు దాన్ని లేపలేదు, అట్లాగే ఉంచారు. సో అదొకటి డ్రాబ్యాక్ అనిపించింది. మళ్ళా లోపల వాటర్ సరిగ్గా అనిపించలేదు నాకు, అంత ఏం నీట్ లేవు. సో అందరూ వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, సరే అది లైట్ తీసుకోండి. కానీ దాంట్లో చెప్పొద్దు, శివలింగాలు ఉన్నాయి. మనము ఒకవేళ టాయిలెట్స్కి వెళ్ళినా అంటే అనుకోకుండా వచ్చేసిన అండ్ లేకపోతే నోట్లో నుంచి మనము ఉమ్ము ఊసిన అది ఎంత పాపమో అంత పాపం కదా. సో నేను ముస్లిం అమ్మాయి అయినా సరే సో అవి కొన్ని కొన్ని చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే అది నాకు మంచిగా అనిపించలేదు. సో అందుకే మీరు వెళ్తే మంచిగా వెళ్ళేసి వస్తారని చెప్పి అనుకుంటున్నాను. సో వాటర్లో ఏదో వాటర్లో పెట్టాము అని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ఏదో చిన్న చిన్నవి అవి వాటి వల్ల పాపాలు తగులుతాయని నాకు అనిపించింది, అందుకే మీకు షేర్ చేసుకుంటున్నా. సో ఇక్కడ స్ట్రైట్ వచ్చేసిన తర్వాత రైట్ తీసుకుంటే ఇక్కడ మనకి రూమ్స్ ఉన్నాయి. సో ఆ రూమ్స్ కూడా, సారీ రూమ్స్ కాదు అది టాయిలెట్స్. సో ఇది లేడీస్ టాయిలెట్స్, అక్కడ పక్కన గోడ ఉండి మళ్ళీ అటు సైడ్ బాయ్స్ టాయిలెట్ ఉంది. ఇది లేడీస్ టాయిలెట్స్, స్త్రీల మూత్రశాల అది. సో దీంట్లో చేంజింగ్ రూమ్స్ అయితే ఏం లేవు, జస్ట్ టాయిలెట్స్ మట్టుకే ఉన్నాయి. సో ఇంకా మేము చేంజ్ చేసుకుని బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు వ్యూ చూసారు కదా, ఇక్కడ టెంపుల్ అన్ని దేవుళ్ళవి ఫొటోస్ ఉన్నాయి. సో అవి మొత్తం నేను చూపిస్తున్నాను. రౌండ్ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి, బాగున్నాయి చూడడానికి. ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా మంచి ప్లేస్. అన్ని దేవుళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో చూస్తున్నారు కదా, నాకు దేవుళ్ళ నేమ్స్ తెలియదు, సో నేను అందుకే చెప్పట్లేదు, జస్ట్ పిక్స్ అయితే చూపిస్తున్నాను నేను. సో రియల్గా అనిపిస్తున్నాయి, చాలా అంటే చాలా డిజైన్ చాలా మంచిగా డిజైన్ చేశారు. సో వాటర్లో ఉండి ఉండి వెళ్ళాం కదా, సో ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. సో నేను టీ తాగాను కానీ తాగాలనిపించింది. ఇక్కడ మట్కా చాయ్ అని చెప్పి మనం వెళ్ళే రోడ్లోనే ఒక కొంచెం రైట్ తీసుకుంటే మనకి ఇట్లా టీ వేస్తున్నారు, చాలా మంచిగా చేశారు. సో చూపిస్తున్నాను ఆ టీ కూడా. నేను ఇంకా ఇది వీడియోస్లో చూడడమే కానీ డైరెక్ట్ చూడలేదు. సో అది ఫస్ట్ అది కుండ వేడి చేసి దాంట్లో టీ వేసి ఇలా చేస్తున్నారు.
సో టీ అయితే చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది నాకు. సో ట్రై చేయండి కంపల్సరీ. తాండూరు వెళ్ళినాడు, అది రూట్ చూపించాను కదా, ఇక్కడ మనం అట రైట్ సైడ్ నుంచి వచ్చాము. సో రైట్ సైడ్ నుంచి వచ్చేటప్పుడు, రైట్ తిప్పేటప్పుడు మనకి ఇక్కడ ఒక షాప్ కనిపిస్తుంది కంపల్సరీ, మీరు అందరూ చూసే ఉంటారు. సో నేను కావాలని టీ తీసుకుని తాగుతున్నాను.
కన్వర్సేషన్ తాత అండ్ ఇట్లా.